అమ్మ వాళ్ళ హోమ్ గార్డెన్, చిన్ని మినీ గార్డెన్ అనమాట. ఇక్కడ ఎక్కువ మట్టి కూడా ఉండదు, ప్లేస్ అయితే ఉంది కానీ మట్టి లేదు, బలం లేదు. ఏదో కొంత కొంత అమౌంట్ ఆఫ్ మట్టిని అయితే పోసి మా అమ్మ ఈ కొన్ని మొక్కల్ని పెట్టింది. కొన్ని కుండీల్లో ఉన్నాయి. ఇంతకు ముందు కూడా వీడియో పెట్టాను సంక్రాంతికి వెళ్ళినప్పుడు. ఈ రోజు అయితే మా అమ్మ తీసి వీడియో నా కోసం పెట్టింది. పూలు ఉన్నప్పుడే. మందారం పూలు అయితే అస్సలు చుట్టుపక్కల వాళ్ళు ఉంచట్లేదంట. పోనీ ముందు రోజే కోసి మొగ్గలు ఇంట్లో పెట్టుకుందామంటే అవేమో బాగా విచ్చుకోవట్లేదు. ఎంతైనా మొక్కకుంటేనే కలర్ కానీ సైజ్ కానీ చూడడానికి చాలా బాగుంటాయి కదా. ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. అలాగే ఇంకా నా కోసం పూలు కొయ్యకుండా వీడియో తీసి పంపించింది మా అమ్మ. ఇంకా శంకు పూలు, అలాగే ఇక్కడ ఒక చిన్న శంకు పువ్వు, అలాగే మల్లె మొక్క, ఇప్పుడే మొక్కలు వస్తున్నాయి. ఇంకా అలా అన్నమాట కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంతకీ ఎలా ఉందో నచ్చ గార్డెన్ నచ్చిందో చెప్పండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ కొట్టి వెళ్ళండి, ఏదైనా కామెంట్ కూడా పెట్టి వెళ్ళండి. ఓకేనా? Bye bye.